V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Welcome to iDream media. So జనరల్గా మనం ఏజ్ని ఆపగలమా? 40స్లో కూడా 20s లాగా కనపడగలమా? సో అలాంటిది ఏదైనా మ్యాజిక్ ట్రీట్మెంట్ కానీ క్రీమ్ కానీ ఉందా? సో సూపర్ ఫుడ్స్ ఏమైనా ఉన్నాయా? వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ ప్లాస్టిక్ సర్జన్ డాక్టర్ వర్ణిక గారు ఉన్నారు. మ్యామ్ నమస్తే మ్యామ్.
హలో నమస్తే.
మ్యామ్, జనరల్గా ఏజ్ అవుతుంటాము, కనిపిస్తూ ఉంటుంది ఫేస్లో. అయితే ఈ కొందరిలో మాత్రం కనబడదు ఏజ్.
ఆ!
అప్పుడు ఎప్పుడో 20 ఏళ్ల క్రితం చూసాము, ఇప్పటికి అలాగే ఉన్నారన్నట్లు ఉంటారు.
అవును.
నిజంగా అలా మనం ఏజ్ని ఆపడం సాధ్యమేనా?
ఇప్పుడు ఏజింగ్ అనేదైతే ఎవ్రీడే అదే క్యారెక్టరిస్టిక్ అండి. మొత్తానికైతే మనం ఆపలేము. అదైతే కంపల్సరీ. కానీ మనం కంప్లీట్‌గా ఏజ్ ఎక్కువ అయ్యి మన ఫేస్‌లో అంత చేంజెస్ కనిపించకుండా దాన్ని కాపాడుకుంటూ మనం కాస్త ముందుకెళ్ళొచ్చు. సో, దానికి ఇంపార్టెంట్ ఏంటంటే ఫస్ట్ అయితే మన డయట్. రెండోది మనం వాడే స్కిన్ కేర్. సో, ఈ స్కిన్ కేర్ అనేది మనం కంటిన్యూయస్‌గా every day for a long period of time వాడాము అంటే స్లో స్లోగా మన స్కిన్‌లో కూడా చేంజెస్ వస్తాయన్నమాట.
ఓకే. అంటే ఏదైనా ఒక మ్యాజిక్ క్రీమ్ ఉంటుంది, అది రాసుకుంటే కనుక ఖచ్చితంగా మనకి ఏజ్ కనపడకుండా ఉంటుంది, అట్లా ఏమైనా ఉంటుందా?
మ్యాజిక్ క్రీమ్స్ అనేవైతే ఉండవండి. కానీ మనం ఒక కంటిన్యూయస్‌గా స్కిన్ కేర్ ఒకటి మన స్కిన్ టైప్‌ని బట్టి ఒక స్కిన్ కేర్ రొటీన్ పెట్టుకొని దాన్ని కంటిన్యూయస్‌గా ఫాలో అయితే అది చాలా మంచిది. That will give results.
Skin care routine అంటే మ్యామ్, నేను జనరల్గా అసలు ఈ ఫేస్కి క్రీమ్స్ ఎక్కువ వాడను.
హ్మ్.
ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్తే face wash, morning cream, night cream, moisturiser, sunscreen ఇవన్నీ ఇచ్చారా?
హ్మ్.
అంటే అసలు ఇవన్నీ ఒక డేలో ఇవన్నీ ఎట్లా వాడతాం అసలు?
అవును. సో, చాలా మందికి జనరల్‌గా సింపుల్‌గా మార్నింగ్ అయితే ఫేస్ వాష్ చేసుకున్నాక మాయిశ్చరైజర్ రాసుకొని, సన్ స్క్రీన్ రాసుకుంటే సరిపోతుంది. నైట్ క్రీమ్స్ అనేవి ఎవరికి ఇంపార్టెంట్ అంటే ఇప్పుడు ఎవరికైనా పిగ్మెంటేషన్ ఉన్నవాళ్ళు, యాంటీ ఏజింగ్ కావాల్సిన వాళ్ళు, లేదంటే కొంతమందికి చాలా డ్రై స్కిన్ ఉంటుంది. అలాంటి వాళ్ళకి చాలా డల్‌గా ఉంటుంది. అంటే టానింగ్ ఎక్కువ అయిపోయాక, లేదంటే ఫేస్‌లో కళ తగ్గిపోయింది అనుకుంటారు. అలాంటి వాళ్ళకి నైట్ క్రీమ్స్ బాగా పనికొస్తాయన్నమాట.
నైట్ క్రీమ్స్ వాడి అసలు కలర్ని మనం ఎలా చెప్తాము? ఇప్పుడు చాలా ఫెయిర్గా ఉంటేనే అది కలర్ అన్నట్లుగా చెప్తామా?
హ్మ్. సో, ఇప్పుడైతే ఇన్‌స్టాగ్రాము అవన్నిటి బట్టి అదే ట్రెండ్ అయిపోయింది. కానీ యాక్చువల్‌గా మనకు అనుకోవాల్సింది ఏంటంటే, మన స్కిన్ కలర్ ఏదుందో బై బర్త్ దాన్నే మనం మంచిగా హెల్తీగా కనిపిస్తే దాంట్లో ఒక కళ ఉంటుంది. ఇప్పుడు అందరినీ మనం ఒక తెల్లగా అట్లా టర్న్ చేసేసామనుకోండి, చూడ్డానికి కూడా బాగోదు. ఎందుకంటే మనకి దేవుడు ఒక టైప్ ఆఫ్ ఫీచర్స్ ఇచ్చాడు. ఒక టైప్ ఆఫ్ స్కిన్ కలర్ ఇచ్చాడు. సో, అవి 2 బ్యాలెన్స్డ్‌గా ఉండాలనే మనం అట్లాగా పుడతామనమాట. ఇప్పుడు మనం అది కంప్లీట్‌గా చేంజ్ చేసేసుకొని, మనం కంప్లీట్‌గా వైట్ అయిపోవాలి, ఫారినర్స్ లాగా తెల్లగా కనిపించాలి అంటే సమ్‌వేర్ డౌన్ the line అది చాలా ఆక్వర్డ్‌గా ఉంటుంది. సో, ఎప్పుడైనా మనం ఏమేమి ఉండాలంటే మనం ఉన్న కలర్‌లే మనం మంచిగా, బ్రైట్‌గా, హెల్తీగా చూపించుకున్నాము అంటే it will be good.
స్కిన్ హెల్తీగా ఉందని అసలు ఎట్లా తెలుస్తుంది మనకి?
సో ఇప్పుడు మన స్కిన్ హెల్తీగా ఉందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు పట్టుకున్నప్పుడు it will be very soft. ఇప్పుడు చిన్నపిల్లల స్కిన్ ఎట్లా ఉంటుంది? హైడ్రేటెడ్గా, మనం పట్టుకుంటే మెత్తగా, తర్వాత ఏమో ఎక్కడ ఆయిలీగా, పిగ్మెంటేషన్ లేకుండా ఉంటుంది. That is the first sign. రెండోది ఏంటంటే ఇప్పుడు మనం ఏమైనా పెట్టాము అంటే మాయిశ్చరైజర్ అయినా, ఈవెన్ ఫౌండేషన్ అయినా, మీరు చూస్తారు చాలా మందిలో ఫౌండేషన్ పెట్టాక ఒక 2-3 అవర్స్ తర్వాత దానిది మొత్తం కలర్ మారిపోవడము, గ్రేగా అయిపోవడము, ఇవన్నీ కూడా సైన్స్ ఆఫ్ అన్హెల్దీ స్కిన్ అనమాట. అంటే స్కిన్ లో ఎక్కువ మాయిశ్చర్ లేదనుకోండి, ఇవన్నీ ఏమవుతాయంటే మన స్కిన్ మీద ఒక పౌడర్ లాగా లేయర్ ఫామ్ అవుతాయి. థర్డ్ థింగ్ ఏంటి అంటే పొద్దు నుంచి సాయంకాలం వరకు వెళ్ళేసరికి మొత్తం అంతా డల్నెస్ లాగా వచ్చేయడం. అంటే మార్నింగ్ చాలా బ్రైట్ గా ఉంటారు, కానీ సాయంకాలం వచ్చేసరికి స్కిన్ లో మొత్తం అంతా డ్రై అయిపోయి ఇంకా చాలా రోజులు పడుకోలేదు అన్నట్టు అట్లాంటి సైన్స్ కనిపించడం. So these are all signs and symptoms of unhealthy skin అనమాట.
మరి నైట్ క్రీమ్స్ వాడుతున్నారు అంటే అసలు ఒక నైట్ క్రీమ్ని మనం ఎలా సెలెక్ట్ చేసుకోవాలి?
మన స్కిన్ టైప్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి తెలియాలి. చాలా మంది ఏమనుకుంటారంటే ఉత్తి జస్ట్ స్కిన్ టైప్ అంటే డ్రై డ్రై అయినా లేదంటే ఇట్లాగా combination skin type, oily skin type ఇలానే. అలా కాకుండా వెదర్తో పాటు కూడా మన స్కిన్ మారుతూ ఉంటుంది, మన ఏజ్తో పాటు కూడా స్కిన్ మారుతూ ఉంటుంది. సో ఇప్పుడు కొంతమందికి సాగీ స్కిన్ వస్తుంది 40స్లో, కొంతమందికి రింకిల్స్ ఎక్కువ వస్తాయి, లేదంటే మీరు ఎక్కడైనా జస్ట్ వెకేషన్కి వెళ్ళి వచ్చారు అంటే పిగ్మెంటేషన్ ఎక్కువ వస్తుంది. సో అలాంటి టైం అప్పుడు మనకి ఏ టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ అవసరమో మన స్కిన్ టైప్ బట్టి తెలుస్తుంది అనమాట. సో ఇప్పుడు ఎవరికైనా చాలా డ్రై స్కిన్ ఉందనుకోండి, వాళ్ళు నైట్ క్రీమ్స్లో చూడాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే సెరమైడ్స్ అంటాం. సెరమైడ్స్ ఒకటి, లేకపోతే హైలూరోనిక్ యాసిడ్ ఒకటి, ఒకటేమో పెప్టైడ్స్. ఇది మూడు చాలా ఇంపార్టెంట్. ఆయిలీ స్కిన్ వాళ్ళు ఉన్నారనుకోండి, అలాంటి వాళ్ళకి ఆయిల్ తగ్గించే ప్రొడక్ట్స్ మనం వాడాలి. సో గ్లైకాలిక్ యాసిడ్ అయినా కానీ, నియాసినమైడ్ అయినా కానీ ఇట్లాంటివి ఉన్నవి మంచివి. మళ్ళీ ఇప్పుడు ఈ చెప్పాం కదా వెకేషన్కి వెళ్ళి ట్యానింగ్ అవుతుంది అట్లాంటివి అంటే, సో బ్రైట్నింగ్ ఏజెంట్స్ ఉంటాయి అన్నమాట. సో ఏహెచ్ఎస్, బిహెచ్ఎస్ అంటాము. అవి కాకుండా కోజిక్ యాసిడ్ అనేది ఉంటుంది. సో ఇవి ఉన్న క్రీమ్స్ చూసుకోవాలి. అది కాకుండా అందరికీ కామన్గా 30s తర్వాత ఉండేది యాంటీ ఏజింగ్, అంటే రింకిల్స్ రావడము, స్కిన్ ముడతలు పడిపోవడము, లేదు అంటే డల్ అయిపోవడము. అలాంటి వాళ్ళకి రెటినాల్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్కిన్ ఆప్షన్స్కి డిఫరెంట్ డిఫరెంట్ స్కిన్ క్రీమ్స్ మనం చూసుకోవాలి.
డాక్టర్ని సంప్రదించి మాత్రమే నైట్ క్రీమ్ వాడాలి.
కంపల్సరీ, అది ఇంపార్టెంట్.
ర్యాండమ్గా అందరికీ ఒక క్రీమ్ పనిచేయదు.
Because ఒక్కళ్ళకి పనిచేసే క్రీమ్ ఇంకోళ్ళకి రియాక్షన్స్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది అనమాట. సో అందుకే కేర్ఫుల్ ఉండాలి మనం.
చెప్తూ ఉంటారు, నేను నైట్ క్రీమ్ వాడాను, అసలు చాలా తెల్లగా అయిపోయాను, చాలా ఫెయిర్ అయిపోయాను, అసలు డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కానీ అంత నన్ను ఫెయిర్గా చేయలేదని అంటూ ఉంటారు. అట్లాంటి కేసెస్ మీరు చూస్తూ ఉంటారా?
చూసామండి. సో ఇప్పుడు మార్కెట్లో అలాంటివి చాలా క్రీమ్స్ వస్తూ ఉంటాయి which are off label. అంటే ఎవరైనా ప్రిస్క్రిప్షన్తో కాకుండా, ఫార్మసీ వాళ్ళతోటి కాకుండా వాళ్ళు ఆఫ్ లేబుల్ పంపిస్తూ ఉంటారు. వాటిలో ఏంటంటే చాలా హై లెవెల్ ఆఫ్ స్టెరాయిడ్స్ ఉంటాయి, లేదంటే యాసిడ్స్ ఉంటాయి అన్నమాట. సో ఒక రెండు సార్లు over a period of 2-3 months ఏం ప్రాబ్లం ఉండదు, చాలా తెల్లగా అయ్యాము అన్నట్టే కనిపిస్తుంది. కానీ అవే మనం ఒక ప్రొలాంగ్డ్ పీరియడ్ ఒక 6 మంత్స్ 8 మంత్స్ వాడామనుకోండి, అది స్కిన్ మీద అటాక్ చేసి చేసి స్కిన్ మొత్తం టెక్స్చర్ మారిపోతుంది. సో ఫర్దర్గా ఏమవుతుందంటే ఇంకా మీరు ఏ కలర్ నుంచి స్టార్ట్ అయ్యారో దానికంటే ఇంకో 2-3 షేడ్స్ నల్లగా అయిపోవడము, స్కిన్ మీద ప్యాచెస్ లాగా వచ్చేయడము, కొంతమందికి పింపుల్స్ లాగా రావడము, ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఇలాంటి క్రీమ్స్ మార్కెట్లో దొరికినవన్నిటి మీద నమ్మద్దు.
ఎస్, చక్కగా చెప్పారు మ్యామ్. అయితే ఏజ్ పెరగకుండా ఉండాలంటే అసలు ఏం తినాలి?
సూపర్ ఫుడ్స్ మీరు చెప్పారు కదా, అవి చాలా ఇంపార్టెంట్. సూపర్ ఫుడ్స్ అంటే మనకి ఇంట్లో దొరికే ఐటమ్సే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తినే దాంట్లో హెల్దీ ఫ్యాట్స్ అండ్ చాలా మటుకు ఫైబర్ ఉండాలి. రెండోది ఏంటంటే ఎప్పుడైనా మనం any kind of fruit every day ఒకటైతే తినాలి. సీజనల్ ఫ్రూట్స్ అయినా ఓకే, లేదంటే బనానా అయినా ఓకే, యాపిల్స్ అయినా okay. And antioxidant rich foods అనేవి ఉంటాయి. సో ఈ యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఏంటంటే మెయిన్గా మన బాడీలో ఏజింగ్ ప్రాసెసెస్ ఏమవుతాయో వాటిని తగ్గిస్తాయి అన్నమాట. So they are very good for anti aging. So వీటిలో ఏమేమి ఉంటాయంటే ఇప్పుడు బ్లూబెర్రీస్, బెర్రీస్ లాంటివి ఏమేమి ఉంటాయో బ్లూబెర్రీస్ అయినా కానీ, లేదంటే మనకి రెగ్యులర్గా దొరికే చెరీస్, ఇట్లాంటివన్నీ it is very good. అదే కాకుండా కొన్ని ఫ్రూట్స్, సో ఇప్పుడు ఆవకాడో అయినా కానీ, లేదంటే పామగ్రానేట్ అయినా కానీ, ఇవన్నీ కూడా చాలా మంచిది. అండ్ అన్నిటికంటే సింపుల్ అందరికీ దొరికేవి సీడ్స్. సో ఇప్పుడు చూడండి మీకు సీడ్ మిక్స్ అనేవి దొరుకుతాయి. సో సన్ఫ్లవర్ సీడ్స్ అని అట్లా ఒక 4-5 సీడ్ మిక్సెస్ ఉంటాయి. ఇవి కూడా they are very good in antioxidant property. So మనం ప్లాన్ చేసుకుని వీక్లీ ఒక 3 to 4 times ఇవి మన ఫుడ్లో ఇన్కార్పొరేట్ చేసుకున్నాము అంటే మన స్కిన్లో ఉన్న యాంటీ ఏజింగ్ ప్రాసెస్ కూడా స్లో అవుతుంది అన్నమాట.
ఓకే, అంటే ఖచ్చితంగా ఈ ఏజ్ వచ్చింది ఒకసారి డాక్టర్ని సంప్రదించండి, డెర్మటాలజిస్ట్నో ప్లాస్టిక్ సర్జన్ సంప్రదించండి అంటే ఆ ఏజ్ అంటే ఏముంటుంది?
అందరికీ ఇప్పుడు మన స్కిన్ ఏజ్, ఫిజికల్ ఏజ్ రెండు డిఫరెంట్ ఉంటాయండి. మీరు చెప్పినట్టు కొంతమంది 35, 38 ఉన్నా కానీ ఇంకా వాళ్ళు 20 ఉన్నట్టు అంటారు. సో వాళ్ళ ఫిజికల్ ఏజ్ 35 ఉన్నా కానీ వాళ్ళ స్కిన్ ఏజ్ is around 25 అట్లా ఉంటుంది. Then opposite also is possible. కొంతమంది 25 ఉన్నా కానీ వాళ్ళు 32, 33 ఇయర్స్ అన్నట్టు కనిపిస్తూ ఉంటారు. సో మనం ఎట్లా చూడాలి అంటే మన స్కిన్ ఏ రేట్లో పాడవుతుంది, ఏ రేట్లో ఏజ్ అవుతుంది. ఇప్పుడు మీకు 25 తర్వాతే స్కిన్ చేంజెస్ కనిపిస్తున్నాయి, పిగ్మెంటేషన్ వస్తుంది, డల్నెస్ వస్తుందంటే then అప్పుడు ఒక డాక్టర్ని కన్సల్ట్ చేయడం మంచిది. లేదు అంటే generally once you turn 30 తర్వాత మనం బాడీలో చాలా డ్రమాటిక్ చేంజెస్ వస్తాయి. కొలాజన్ తగ్గుతుంది, స్కిన్ ఇలాస్టిసిటీ తగ్గుతుంది, తర్వాత మన సాగ్ పెరుగుతుంది. సో 30 మీరు ఆ ఫస్ట్ 2-3 ఇయర్స్లో కన్సల్ట్ అయ్యారు అంటే then మీకు ట్రీట్మెంట్స్ ఏమైనా అవసరమా, స్కిన్ కేర్ ఏంటి, ఇవన్నీ కూడా చూసుకోగలుగుతారు.
కొల్లాజెన్ కోసం రకరకాల ప్యాక్స్, రకరకాల డ్రింక్స్ అవి దొరుకుతాయి కదా, అవి మేము వాడొచ్చా?
అవి వాడొచ్చు. బట్ దానికి కూడా ఒక ప్రిస్క్రైబ్డ్ అమౌంట్ ఉంటుంది. మనం మరీ ఎక్కువ వాడితే కూడా దానికి ఇంకా స్టమక్ అప్సెట్ రావడము, లూజ్ మోషన్స్ అవడము ఇట్లాంటివి చాలా కామన్. సో ఎంతవరకు అవసరమో 1 స్పూన్ పర్ డే అంతవరకే మనం లిమిట్ చేస్తే it is good.
అది నాకు ఇంతే అవసరం అని ఎలా తెలుస్తుంది? డాక్టర్ దగ్గరికి వెళ్తేనే.
Same, మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. Because దాంట్లో కూడా టైప్స్ ఉంటాయి. మెరీన్ కొలాజన్ అని ఉంటుంది, ప్లాంట్ కొలాజన్ అని ఉంటుంది, collagen extract with some other items ఉంటాయి. సో ఒక స్కిన్ టైప్కి ఏది మంచిదో అది మనం ఒక డాక్టర్తో అడిగి then continue చేసుకోవాలన్నమాట.
చాలా మంది కూడా అట్లా లేదు, కొలాజిన్ బయట దొరికేస్తుంది తాగేస్తున్నాము, విటమిన్ సి ఇలా అంతేకాదు విటమిన్ సి ఐవీస్ కూడా తీసుకుంటూ
ఆ! అవును. ఐవీస్ కూడా తీసుకుంటున్నారు. అవును. అది అందరికీ అవసరం ఉండదండి. ఇప్పుడు మనం హెల్తీగా డయట్ తర్వాత స్కిన్ కేర్ ఫాలో అయ్యాము అంటే జనరల్లీ 90% మనుషులకి అలా ఐవీస్ అవసరం పడదు. సో అన్నెసెసరీగా తీసుకున్నాము అంటే it is just costly water బాడీలోకి వెళ్తుంది. అది మళ్ళీ యూరిన్లో వచ్చేస్తుంది బయటికి.
అంతేనా మ్యామ్?
అంతే.
ఓకే. ఇప్పుడు గ్లూటథైన్ ఇంజెక్షన్స్ కూడా తీసుకుంటూ ఉంటారు కదా, అది?
అవును. అవును. సో చాలా మంది అది కలర్ ఇంప్రూవ్ చేయడానికి కూడా వాడుతూ ఉంటారు, which is completely unnecessary. అది I feel that it is more important for people ఇలా పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళకి, లేదంటే బర్న్స్ అయిన వాళ్ళకి, లేదంటే కొంతమందికి మీరు చూస్తారు యాక్నేతో చాలా ప్రాబ్లమ్ వస్తుంది. సో అలా ఒక కొంత సబ్సెక్ట్ ఆఫ్ పీపులే ఉంటారు patients who even require those IVs. So I still tell అందరికీ నేను చెప్పేది అదే, దట్ ఎక్కడో ఇన్ఫ్లుయెన్సర్ని చూసారు, లేదంటే ఎవరో హీరోయిన్ని చూసారు కనుక అలా బ్లైండ్గా ఫాలో అయిపోవద్దు. ఇలాంటివన్నిటికీ అందరికీ పడుతుందా లేదా అనేది కూడా we don't know. Side effects అనేవి they are very real. So only ఒక డాక్టర్ కన్సల్టేషన్ తర్వాతే ఇలాంటివి తీసుకోవాలి.
ఇంత టెక్నాలజీ పెరిగింది, ఇంత అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ వచ్చాయి, అయినా మనం అక్కడక్కడ అంటే సెలబ్రిటీస్ వాళ్ళు పోస్ట్ చేస్తారు కాబట్టి చూస్తాము, వాళ్ళు కనిపిస్తారు కాబట్టి వాళ్ళ మొహాలు అర్థమవుతూ ఉంటుంది.
అవును. అవును. ఆ!
ఎందుకు ఒక్కొక్కసారి ఆ ట్రీట్మెంట్స్ అన్నీ ఫెయిల్ అయిపోయి అసలు గుర్తుపట్టలేనంతగా ఫేస్ అనేది అయిపోతుంది?
Because మన బాడీ రోజు చేంజ్ అవుతుందండి. సో, ఇప్పుడు ఇవాళ నేను ఒక ట్రీట్మెంట్ తీసుకున్నాననుకోండి, 1 మంత్ తర్వాత అది సేమ్ ట్రీట్మెంట్ నాకు వర్క్ కాకపోవచ్చు. సో, ఒకసారి వర్క్ అయింది కదా అని అదే కంటిన్యూయస్‌గా మనం తీసుకుంటూ వెళ్ళామనుకోండి, డాక్టర్ కన్సల్ట్ అవ్వకుండా. సో, then స్కిన్‌లో రియాక్షన్స్ రావడము, సైడ్ ఎఫెక్ట్స్ రావడము అవి చాలా కామన్ ఉంటాయి. సో, ఇప్పుడు మన బాడీకి ఒక 30s ఏజ్‌లో ఏ టైప్ ఆఫ్ ట్రీట్మెంట్స్ పనికొస్తాయో అవి 40స్‌లో పనికిరావు. సేమ్ అట్లానే ఇప్పుడు ఫిల్లర్స్ అయినా కానీ, బోటాక్స్ అయినా కానీ వాటికి ఒక స్పెసిఫిక్ డోసేజ్ ఉంటుంది. సో, 30స్‌లో మనకి ఎంత అవసరం పడుతుందో 40స్‌లో ఎక్కువ పడొచ్చు, లేదంటే తక్కువ పడొచ్చు. కానీ చాలా మంది అన్‌ఫార్చునేట్‌లీ ఇప్పుడు స్క్రీన్ మీద ఉండాలి, మనం మంచిగా కనిపించాలి అని కనుక ఆ సైకిల్‌లో పడిపోతారు. దట్ ఒకసారి చేయించుకున్నాము, అది మనకి కరెక్ట్‌గా పనికొచ్చింది. సో, అదే ఒక 3, 4 టైమ్స్ అట్లా మనం చేసుకుంటూ పోదాము అని. కానీ అవి ఐడెంటిఫై ఎఫెక్ట్ అయిపోయి, అయిపోయి మన స్కిన్‌లో అవి సరిగ్గా రిజల్ట్ రాక, లేదంటే మీరు చెప్పినట్టు ఇట్లాగా చాలా ఎక్కువ ఉబ్బిపోయినట్టు ఫీలింగ్ లాగా ఇట్లాంటివి చాలా కామన్ అవుతాయన్నమాట.
అంటే ఒకసారి అలా చేయించుకున్నారు, ఫేస్ పాడైంది, చాలా లావు లావుగా కనిపిస్తుంది ఫేస్ అన్నప్పుడు మళ్ళీ వెంటనే దాన్ని రీసర్జరీ చేసి చేయడానికి ఉండదా?
ఇమీడియట్లీ అయితే ఏమీ రెక్టిఫై అవుదండి. ఓన్లీ ఫిల్లర్స్ చేసుకున్నాము అంటే వాటిని డిజాల్వ్ చేయొచ్చు. కానీ అది కాకుండా చాలా మంది మిగతా సర్జరీస్, మిగతా ట్రీట్మెంట్స్ కూడా చేయించుకుంటారు. అలాంటి వాటి నుంచి మళ్ళీ మనం నార్మల్ రావడానికి at least 6 months to 1 year వరకు పడుతుంది.
వెయిట్ చేయాలి. ఎస్. దాని తర్వాత కూడా జనరల్గా ఏదైనా ఒక సర్జరీ చేయించుకున్నా, ఒక ఫిల్లర్స్ కానీ అట్లాంటి ఏదైనా చేయించుకున్నా కానీ పర్టికులర్గా మెయింటెనెన్స్ అనేది ఖచ్చితంగా కావాల్సిందే.
సో తర్వాత మనం స్కిన్ కేర్ అయినా మెయింటైన్ చేయాలి దాంతోటైనా కంపల్సరీగా.
ఎస్ మ్యామ్, చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. చాలామంది ఫేర్గా అవ్వాలని రకరకాల క్రీమ్స్ వాడుతూ ఉంటారు, దానివల్ల వచ్చే అనర్థాలు చాలా అని చెప్పారు. పర్టికులర్గా నైట్ క్రీమ్స్ వాడితే కనుక డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా వచ్చే కాంప్లికేషన్స్ అయితే చాలానే ఉన్నాయని చెప్పారు. అలా వాడకూడదు అని చెప్దాము. అవేర్నెస్ అనేది కావాలి. సో ఏజ్ అవుతుందంటే దాన్ని మరీ రివర్స్ చేసుకోవడం కన్నా సో దాన్ని ఎలా మెయింటైన్ చేసుకోవాలి అనే దాని మీద మంచి డాక్టర్ని సంప్రదిస్తే సరైన అవగాహన అనేది వస్తుంది.
అది బెటర్,
చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ఫాలో అవ్వాలని కోరుకున్నాం. ధన్యవాదాలు.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.